నమస్తే, MTV Telugu digital media. ఏ రాజకీయ పార్టీకైనా నాయకుడికి కానీ కార్యకర్తకు కానీ ఎవరికైనా విశ్వాసం ఉండాలి, కానీ అతి విశ్వాసం కూడా రాజకీయాల్లో ఒక్కోసారి వికటిస్తుంది. మరి వాళ్ళ సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికల్లో కూడా అతి విశ్వాసం వికటించింది. కారణం రకరకాల కారణాలన్నీ, వీటికి చాలా కారణాలు ఉన్నాయి. మరి అతి విశ్వాసంతో రకరకాల వాగ్దానాలు లేదంటే రకరకాల కామెంట్స్ చేస్తారు రాజకీయ పార్టీలు. మరి ఇవాళ వైఎస్ఆర్సీపీలో మరి ముద్రగడ పద్మనాభం గారు రాష్ట్రంలో ఒక కాపు నాయకుడిగానే జనాలకి పరిచయం ఉన్న నాయకుడు, సీనియరు, మంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు, అపారమైన అనుభవం ఉంది. కాపు సామాజిక వర్గానికి ఒక నాయకుడిగా, ప్రముఖుడిగా గుర్తింపు పొందారు. మరి వేళ ఆ వయసులో కొన్ని అర్థమయ్యి అర్థం కాని రీతిలో కొంతమందికి ఈ వయసులో మాట్లాడాల్సిన నాయకుడు కాదు, ఇలా మాట్లాడడం కరెక్టా అన్నా కూడా సందర్భాలు నడిచినాయి. రాజకీయాల్లో గెలుపు ఓటమిలు ఎవరిని ఎప్పుడు వరిస్తే తెలియదు, అది మన చేతిలో ఉండదు. ప్రజలు ఆ క్షణానికి ఆ నిమిషానికి ఎలాంటి తీర్పిస్తారో, ఎలాంటి ఆలోచన చేస్తారో తెలియదు. ఇవాళ పార్టీల మీద అప్పటికప్పుడు ప్రజాభిప్రాయం ఎలా ఉంటుందో తెలియదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ముద్రగడ పద్మనాభం గారు మరి పవన్ కళ్యాణ్ గారు కలవాలి, ఇద్దరు కలిసి మాట్లాడుకుందని చెప్పి అనుకున్న రోజుల్లో ఎక్కడో సంథింగ్ is there, ఏదో గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ పవన్ కళ్యాణ్ గారు ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వెళ్ళలేదు. ఆ వెళ్ళకపోవడంలో తీవ్ర ఆవేదనకు గురయ్యారు, మనోవేదనకు గురయ్యాడు ముద్రగడ పద్మనాభం గారు. మరి అందరితో ఆగలేదు, వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా జాయిన్ అయ్యి ఆయన ప్రచారం చేసుకుంటే అదొక ఎత్తు. కానీ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే పేరు మార్చుకుంటా ముద్రగడ పద్మనాభరెడ్డి అని అన్నాడు. అంత అవసరమా? ఆ స్థాయి నాయకుడు అపారమైన రాజకీయాల్లో అణువణువుని పరిశీలించారు. తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, కాంగ్రెస్లో పనిచేశారు, ఇవాళ వైఎస్ఆర్సీపీలో నాయకుడిగా ఉన్నారు. ఎవరో ఒక యువకుడు ఆవేశంగా స్టేట్మెంట్ ఇస్తే ఆలోచించాలి, లేదంటే యువకుడు కదా కుర్రాడు కాబట్టి ఆవేశంగా స్టేట్మెంట్ ఇచ్చారంటే ఉంటుంది. కానీ రాజకీయాల్ని సూక్ష్మంగా గ్రహిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందని తెలిసిన వ్యక్తి, ఒక సామాజిక వర్గానికి ప్రముఖుడిగా ఉన్న ముద్రగడ పద్మనాభం గారు మరి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారిని పేరు మార్చుకోవాలని ఆలోచన, ఆ ప్రకటన చేయడం ఒక విధంగా ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చకే దారితీసింది. ఎందుకు ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ గెలవకపోవచ్చు, గెలవచ్చు, అది వేరే. గెలవపోయినంత మాత్రం పేరు మార్చుకోవాలి, లేకపోతే గెలవకపోతే పేరు మార్చుకోవాలి, గెలిస్తే ఇంకోటి చేయాలనే దానికంటే అసలు పేరు మార్చుకునే పరిస్థితి ఎందుకు అంత అవసరమా? ఒకసారి ఎవరైనా గెలుస్తారు, ఎవరైనా వాడతారు. దానికి ఏదో బెట్టింగ్ రాయిళ్ళు, రకరకాల డబ్బులు మార్పులు రకరకాలు చేస్తే వాళ్ళతో పాటు సమానంగా ఈయన ఏకంగా పేరు మార్చుకునే విధానానికి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చ నడిచింది. ఆ స్థాయి నాయకుడు మాట్లాడాల్సిన విషయం కాదన్నారు. సరే, ఆయన ఏదో ఆ నిర్ణయం తీసుకున్నారు. మరి వాళ్ళ ఫలితాలు వచ్చాయి. పిఠాపురంలో మరి 70,000కు పైబడి మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు భారీ బంపర్ మెజార్టీతో గెలిచారు. మరి రాష్ట్రం అంతా ముద్రగడ పద్మనాభం గారు ఏం చేయబోతున్నారు? పేరు మార్చుకుంటున్నారా, పేరు మార్చుకోరా అని చర్చ బలంగా వినిపిస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. మరి అందరూ కామెంట్ చేయకముందే, రాష్ట్రంలో విమర్శలు రాకముందే ముద్రగడ పద్మనాభం గారు మేల్కొన్నారు. మేల్కొని ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పేరు నేను ఏమైతే ఎన్నికలకు ముందు సవాల్ విసిరానో పవన్ కళ్యాణ్ గారికి, ఆ సవాలుకి కట్టుబడి ఉన్నాను, పేరు మార్చుకుంటున్నాను, ముద్రగడ పద్మనాభరెడ్డి అనేది ఇక నుండి గజెట్ రూపంలో, గజెట్ కూడా కావాల్సిన దస్త్రాలు ఏమైతే ఉన్నాయో ఆ గజెట్లో పేరు మార్పుకి ఏమైతే పేపర్స్ కావాలో అవన్నీ కూడా సమకూర్చాను. అవన్నీ కూడా ఇచ్చి త్వరలోనే ముద్రగడ పద్మనాభం రెడ్డిగా నా పేరుని ఇక నుండి అలా పిలవమని చెప్పి చెప్తాను. గవర్నమెంట్ గజెట్లో కూడా రికార్డ్స్లో కూడా అదే పేరు రికార్డ్ అవడానికి కూడా నేను ఆ ప్రయత్నం చేస్తాను. అది కూడా 2-3 రోజుల్లో పూర్తవుతుందని చెప్పి అనుకుంటున్నాను అన్నారు. మరి ఇది అసలు అంత అవసరమా? పేరు మార్చుకునే పరిస్థితి అంత అసలు ఆ స్థాయి నాయకుడు మాట్లాడవచ్చు అనేది రాష్ట్రంలో ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కాపు సామాజిక వర్గంలో సీనియర్లు కూడా కొంత మదన పడుతున్నారు. ఎందుకు ఈ స్థాయి నాయకుడు అలా మాట్లాడాల్సిన అవసరం ఏంటి, పేరు మార్చుకోవడం ఏంటి, ఓడిపోతే లేకపోతే ఎలా రాజకీయాలు ఉంటానా ఉండనా అని ఈ రకరకాలు చెప్పడం వేరు. కానీ పేరు మార్చుకుంటాను పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే, ఇవన్నీ ఈ కామెంట్లు కాపు సామాజిక వర్గంలో పెద్ద చర్చ నడుస్తుంది. కాపు నాయకులందరూ కూడా ఏంటి పరిస్థితి ఏంటి, కులానికి సంబంధించిన నాయకుడు ఈ విధంగా మాట్లాడి సామాజిక వర్గాన్ని బయట బలహీనపరుస్తున్నారు, విలువలు పోతున్నాయని చెప్పి కాపు సామాజిక వర్గంలో చాలామంది పెద్దలు ఆవేదన వ్యక్తం చేసే సందర్భాలు ఉన్నాయి. మాతో కూడా ఫోన్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితి అవసరమా? కాకపోతే ఆ స్థాయిలో పద్మనాభరెడ్డి గారు మాట్లాడటం కరెక్ట్ కాదనేది మెజారిటీ, అంటే కాపుతో సంబంధం లేకుండా మిగిలిన సామాజిక వర్గాలు కూడా పద్మనాభం గారికి సూచిస్తున్నారు. మరి ఏదేమైనా అన్నాడు కాబట్టి మాటకు చెప్పి నిలబడతాం పద్మనాభం గారు లక్ష్యం కాబట్టి మరి పద్మనాభరెడ్డి గారిని మార్చుకుంటున్నాను, కట్టుబడి ఉన్నాను అన్నారు. మరి గెజెట్కి పేర్లు పంపించి అవన్నీ గెజెట్ రికార్డులకు ఎక్కిన తర్వాత ఇక్కడి నుంచి నా పేరు పద్మనాభరెడ్డి అని పిలవండి అని కూడా చెప్తున్నారు ముద్రగడ పద్మనాభం గారు. మరి దీనికి ఎలాంటి సంకేతం వెళ్తుంది రాష్ట్రంలో? కాపు సామాజిక వర్గంలో నాయకులు ముఖ్యులందరూ కూడా పద్మనాభం గారిని కలిసి ఇది కరెక్ట్ కాదు అని ఏమైనా సూచన చేసే అవకాశం ఉందా? లేదు తొందరపాటులో రాజకీయాలు చెప్పొచ్చు కామన్ కదా, దానికోసం పేరు ఎందుకు మార్చుకోవడం అని ఎవరైనా ఆత్మీయులు లేకపోతే శ్రేయోభిలాషులు వెళ్ళి ముద్రగడ పద్మనాభం గారిని నివారించే అవకాశం ఉందా అంటే మరి ఇవాళ రేపట్లో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో తెలియదు. కానీ పద్మనాభం గారు అయితే నిర్ణయం తీసుకున్నారు, ఆ విధంగానే రెడీ అవుతున్నారు. మరి కాపు సమాజం నాయకులు కూడా వెళ్ళి పద్మనాభం గారిని కలిసి అలాంటి ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పి చేసే ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. మరి ఇవాళ రేపట్లో మరి ఆ ప్రయత్నాలు ఫలిస్తాయా, లేదంటే ముద్రగడ పద్మనాభం గారి మాటకి కట్టుబడి అదే పేరుని ముద్రగడ పద్మనాభరెడ్డి గారని నామకరణం చేయించుకుంటారనేది చూడాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.